సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ప్రస్తుతం చూసుకుంటుంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కొంతమంది విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటిసారి గెలిచాడు, అసలు ఆగలేకపోతా ఉన్నాడు, ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఏం చేయాలని చెప్పి వైసీపీ వాళ్ళు విస్తృత స్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏదైతే ప్రతిపక్ష హోదా గురించి అలాగే కొన్ని కొన్ని అంశాల గురించి పవన్ కళ్యాణ్ వాంటెడ్గా టార్గెట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు సార్?
హ్మ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారు. ఆయన మొదటిసారి నెగ్గాడు. వీళ్ళు మాట్లాడే మాటలు. అలాగే ఏపీలో కూడా మీ గవర్నమెంట్ ఫస్ట్ మొదటిసారి నెగ్గిన తర్వాత మీరు ఏదైతే చేశారో, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, మిగిలిన కూటమి నాయకులను ఎంత ఇబ్బంది పెట్టారో ప్రజలు చూశారు. చూసిన తర్వాతే మిమ్మల్ని మూల కూర్చోబెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా దాటనమని చెప్పి మాట్లాడినటువంటి ఈ వ్యక్తులు ఈ రోజున మాట్లాడటానికి వీళ్ళ దగ్గర ఏం మాటలు లేవండి. ఆయనకి ఇచ్చినటువంటి కూటమిలో ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో అన్ని సీట్లు కూడా గెలవటం జరిగింది. అలాగే కూటమిలో మరి మంచి బాధ్యతలు వహిస్తూ చంద్రబాబు నాయుడు గారికి కానీ మరి మోడీ గారికి కానీ మరి అండగా ఉంటూ ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఈ వైసీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ అది తట్టుకోలేక ఏదో ఒకటి పవన్ కళ్యాణ్ గారి మీద బురద జల్లాలి, ఈ కూటమిలో నుంచి ఆయన విడగొట్టాలి అని వీళ్ళు చాలా ఎత్తుగడలేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సాధ్యపడే కావు. వీళ్ళు ఏ అయితే కలలు కంటున్నారో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇవన్నీ కూడా చూసి ఇకనైనా మారాలని చెప్పి కోరుకుంటున్నామండి.
ఆంధ్ర రాష్ట్ర deputy cm pawan kalyan గారి యొక్క పరిపాలన చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ రకంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలో అసలు అర్థం కావట్లా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ క్రేజు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఏదో రకంగా టార్గెట్ చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొత్త నినాదాలకు తెరలేపారు. అవేంటంటే, మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచాడు, అస్సలు ఆపలేకపోతా ఉన్నాం, ప్రతిపక్షం ఏమనంటాడు, ఆ శాఖలో తప్పు జరిగినా ఈ శాఖలో తప్పు జరిగినా అన్నింటిలో తలదూరుస్తూ ఉన్నాడు, అసలు ఈయన ముఖ్యమంత్రి చేయడం అవసరం అని చెప్పి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నినాదాలు చేస్తూ ఉన్నారు. మొదటిసారి గెలిచి అస్సలు ఆపలేకపోతా ఉన్నాం, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మాటలు తప్ప చేతల్లో ఏమి లేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద విస్తృత స్థాయిలో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రసంగం ఒక్కసారి చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి గుణపాలు దిగినాయని చెప్పాలి ఒక రకంగా. ఎందుకంటే వైసీపీ గత 5 సంవత్సరాలు చేసినటువంటి వ్యవహారాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రసంగంలో నన్ను అసెంబ్లీ గేటు కూడా దాటనేమన్నారు, అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయలేమని చెప్పన్నారు. అసలు 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయని చెప్పి విస్తృత స్థాయిలో విమర్శించారు. ఈ రోజున వాళ్ళందరి యొక్క మాటల్ని పటాపంచలు చేసి ఈ రోజున ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినంటే ఇదంతా మీ అందరూ చేసిన కృషి అని చెప్పి ఒక పక్కన జనసేన కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళని కాస్త హైలైట్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి దురాఘాతాలని ప్రజలు తెలియపరిచారు. అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి బుద్ధి రాదు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ఎంత దారుణాతి దారుణంగా ఇబ్బందులు పెట్టారో కళ్ళ కట్టినట్టు మనం చూసాం. టీడీపీ కార్యకర్తలను కానీ, జనసేన కార్యకర్తలను కానీ, బీజేపీ కార్యకర్తలను కానీ ఎంత దారుణంగా అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేయించి చిత్రహింసలు చేశారో ఆఖరికి నాయకులు కూడా సేఫ్టీ లేకుండా చేశారు. ముఖ్యమంత్రిగా అనేక సార్లు బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా జైలు శిక్ష వేసేలా చేశారంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా రాజకీయాలు చేశారో ఒకసారి ఆలోచించండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక అండర్స్టాండింగ్తో పనిచేసుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నంటే ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ వాంటెడ్గా టార్గెట్ చేశారండి. మొదటిసారి గెలిచాడుగా ఏం చేయగలరు, ఏం పీకలేరు అని చెప్పి అనుకున్నారు. కానీ అంచనాలకు తగ్గట్టు, అంచనాలకు మించి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. పంచాయతీ రాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఒక పక్కన ఆ శాఖలో ఉన్నటువంటి విధి విధానాలను అనుసరించుకుంటూ ప్రజలకు ఏం చేయాలో అన్నీ చేసుకుంటూనే ఏ శాఖలో అవినీతి జరిగినా ఏ శాఖకు సంబంధించి ఏ ఒక్కరిని విడిచిపెట్టట్లా. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినటువంటి అవినీతి అరాచకాలు చిట్టా బయట పెడతా ఉన్నారు. తీగ లాగితే డొంక కదిలినట్టు ప్రతి ఒక్కరిని బయటకు లాగుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి నినాదాల వల్ల ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు సైలెంట్ అయిందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున కనుక అంత స్టాండ్ తీసుకోకపోతే ఈ రోజుకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంత దారుణంగా పెచ్చిరిల్లిపోయారో ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణంగా విమర్శించేవారండి. సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అసలు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా, లేదంటే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నారా, లేదంటే వాళ్ళ కుటుంబ వ్యవహారాల గురించి మాట్లాడుతున్నారా అర్థం కాని యొక్క పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పోస్టులు ఉండే, వాళ్ళ ట్వీట్లు ఉండేవి. అరే మనం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏంటి? భావ ప్రకటనపు హక్కు. ఈ భావ ప్రకటన హక్కును పక్కన పడేసి రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం, రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడుతున్నాం అని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళ గురించా, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించా? ఇది ఎంత తప్పండి ఇది. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆ స్టాండ్ తీసుకోకపోవటం అయితే పరిస్థితులు వేరేలాగా ఉండేవి. ఈ రోజున విస్తృత స్థాయిలో ఇంకా పెచ్చిరిల్లిపోతూ ఉండేవారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పంచాయతీ రాజ్ శాఖ బాధ్యతలు చేయించిన దగ్గర నుంచి ఈ రోజున పల్లె ప్రాంతాలు, గ్రామ ప్రాంతాలు ఏ రకంగా అభివృద్ధి జరిగినాయో ఒకసారి చూడండి.
గ్రామాల్లో సీసీ రోడ్లు, ఆ యొక్క డ్రైనేజీ వ్యవస్థలు, ఉపాధి హామీ పనులు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ యొక్క విధి విధానం వల్లే కదా గతంలో లేనంత విధంగా ఈ రోజున గ్రామాలలో ఉపాధి హామీ పనులు రెట్టింపు వేగంతో వాళ్ళకి దొరుకుతూ ఉన్నాయి. ఉపాధిని పొందే అవకాశాలు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కల్పించారు కదా. మరి ఇట్లన్నింటిని చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిద్ర పడతా ఏంటి? నిద్ర పట్టదు కదా. అందుకే ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ వాంటెడ్గా టార్గెట్ చేయాలి, ఆయన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెట్టి ఆయన్ని ఏదో ఒక మాటలతో గుచ్చితే కాస్త రాజకీయాలు దూరంగా ఉంటాడని చెప్పి విస్తృత స్థాయిలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా ఆంధ్ర రాష్ట్ర వైసీపీ ప్రజలారా, లేదంటే వైఎస్సీపీ కోర్టులు, లేదంటే వైసీపీకి సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్, మీ అందరికీ ఒక్కటే సూటిగా చెప్పాల్సింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మీరు ఎన్ని చేసినటువంటి బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా అక్కడ ఉన్నది పవర్ స్టార్ అండి. ఒక పక్కన ఆయన ఆటుపోట్లన్నీ తిన్న వ్యక్తి, దెబ్బ తగిలిన తర్వాత ఆ దెబ్బ రుచి చూసిన వాడు ఇంకా దెబ్బ తగలకుండా జాగ్రత్త పడుతూనే దెబ్బ కొట్టిన వాడిని దెబ్బ కొడుతూనే ఉంటూ రెట్టింపు వేగంతో పనిచేస్తాడు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అదే సిద్ధాంతం ఫాలో అవుతూ ఉన్నారు. 2019 ఎలక్షన్లో ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా రాజకీయాల్లో ఇంప్రూవ్మెంట్ సాధించుకున్నారో, ఏ రకంగా అనేక నిందలు అవమానించారో, లేదంటే అనేక సూటిపోటు మాటల్ని గుండెల్లో గుణపల్లా కూర్చినా సరే, ఫ్యామిలీని విమర్శించినా సరే, వాళ్ళ యొక్క పిల్లల్ని అనేక అనరాని మాటలన్నా సరే, వ్యక్తిగత విషయాల గురించి ఎంత దారుణంగా హింసించినా సరే, ఈ ఆటుపోట్లన్నీ పడి ఒక కెరటం ఎలా ఎగిరిపడుతుందో అలా పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ ప్రస్థానం ముందు కొనసాగింది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారంటే అది మామూలు విషయం కాదు కదా. పవన్ కళ్యాణ్ గారు ఆయన చేసినటువంటి పరిపాలన ఒకసారి చూడండి. 9 నెలల్లోనే ఎలాంటి పరిపాలన అందించారో ఒకసారి చూడండి. ఒక పక్కన రాజకీయాలు కొత్త అవ్వచ్చు, మంత్రి పదం చేపట్టిన విషయాలు కొత్త అవ్వచ్చు, కానీ అపూర్వ అనుభవం ఉంది. ప్రజల స్పందనలు తెలుసుకున్నటువంటి వ్యక్తి, ప్రజల్లో తిరిగినటువంటి వ్యక్తి, ప్రజా సమస్యల పట్ల ఎలాంటి అవగాహన కలిగిన అన్నిటి తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఏ సమస్యని ఎలా సాల్వ్ చేయాలో అన్నీ తెలుసుకున్నటువంటి ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయికి మీరు ఎదిగారంటే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలో కూడా అర్థం చేసుకోండి. ఈ మధ్యన చెప్పులు చూపించారు కదా పవన్ కళ్యాణ్ గారి మీద అప్పుడు గతంలో, మరి మిమ్మల్ని ఏ చెప్పులు పెట్టి ఏ బాటా చెప్పులతో కొట్టాలి మిమ్మల్ని? మీ యొక్క స్థితి, మీ యొక్క పరిస్థితులు ఒకసారి చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారి జోలుకు వస్తే రాబోయే రోజులు ఎంతకన్నా దారుణంగా ఉంటుంది. ఎప్పటికైనా అణిగి మణిగి మీ పని మీరు చేసుకోండి. కూటమి ప్రభుత్వం కుదిరితే సపోర్ట్ చేయండి, లేదంటే ప్రశాంతంగా మీరు కూర్చోండి. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చినా, చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చినా రాబోయే రోజులు మీ మీద గట్టి పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పటికైనా మీ పని మీరు జాగ్రత్తగా చేసుకోండి.